అందరికీ నమస్కారం. Welcome to juicy Junnu vlogs. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన తెలుగువారి కొత్త సంవత్సర స్పెషల్గా ఉగాది పచ్చడ భక్ష్యాలు కదండి. చాలా సింపుల్ ప్రాసెస్తో కమ్మగా ఉండే విధంగా నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఉగాది పచ్చడి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. నాకు తెలిసిన విధంగా నేను పచ్చడి చేస్తాను ఉగాది పచ్చడి. చూడండి నేను ఎలా చేశానో. ఒక బౌల్ తీసుకొని కొత్త చింతపండు తీసుకొని నానబెట్టేసుకొని దాన్ని గుజ్జుని తీసుకొని మరొక బౌల్లో వేసుకున్నాను. ఆ తర్వాత బెల్లము, వేప పువ్వు, కారం పొడి, ఉప్పు వేసుకొని ఆ తర్వాత మామిడి ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి వాటర్ వేసేసుకోవాలి. నేనైతే చల్లనీళ్ళు వేసుకున్నానండి. చాలా సూపర్ టేస్టీ అయిన ఉగాది పచ్చడి రెడీ. చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే భక్ష్యాలు ఎలా చేస్తానో చూడండి. ఒక బౌల్లో శనగపప్పు తీసుకొని కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో నానబెట్టుకున్న పప్పు వేసుకొని పసుపు, ఉప్పు, నెయ్యి కానీ నూనె కానీ వేసేసి దానికి తగినట్టు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మరొక బౌల్ తీసుకొని దాంట్లో గోధుమ పిండి, కాస్త మైదం పిండి వేసుకొని రఫ్గా ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత పసుపు, ఉప్పు, కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఒకసారి రఫ్గా కలిపేసి వాటర్ పోసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందా లేదా అని చూసుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిందా లేదా చూసుకొని పప్పును ఒక చిల్లుల బౌల్లో వేసుకొని దాన్ని వాటర్ తీసేసి అది కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేను ముందే బెల్లాన్ని తరిగి పెట్టాను. అదే కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి దాంట్లో బెల్లం వేసి కరిగించాలి. నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత మనం పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా పప్పు మిశ్రమం వేసుకొని మంచిగా కలిపేసి కాస్త నెయ్యి వేసి కలుపుకోవాలి.
ఆ తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ వేసి ఒకసారి కలిపేసి దింపేసి పప్పు మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. దాంట్లో నేను సోంపు పౌడర్ వేసానండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్టీ అయితే. సోంపును మిక్సీ పట్టేసి ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా గోధుమ పిండిని ఇలా చిన్న చిన్న ఉండలాగా చేసుకొని భక్షాలు చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నేనైతే పప్పు మిశ్రమాన్ని అప్పటిదప్పుడే ఉండ చుట్టేసుకొని భక్షాలు చేశానండి. నేను butterpaper వేసుకొని చేశాను. చాలా ఈజీ ప్రాసెస్తో భక్షాలు చేశానండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేసుకొని స్టవ్ మీద తవ్వ పెట్టేసి అది వేడెక్కగానే కాల్చుకొని మాడనివ్వకుండా చూసుకోవాలి భక్షాలని. నెయ్యితో కాల్చానండి నేనైతే. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి, ఎంతో కమ్మగా ఉంటే భక్ష్యాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని భక్ష్యాలు ఇలా కాల్చి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఎంతో సూపర్ టేస్టీ అయిన భక్ష్యాలు ఉగాది పచ్చడి రెడీ అండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే like, share, subscribe my channel.